నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. మరుగు మందు ఎలా తయారు చేయాలంటే కొన్ని మూలికలతో తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ మరుగు మందు ఎవరికి పెట్టాలనుకుంటే మన మాట వినని వాళ్లకు పెట్టవచ్చు. భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా, అత్త కోడలు తగాద వచ్చినా కానీ, ప్రేమికులు కొన్ని రోజులు కలిసిమెలిసి తిరిగి విడిపోయిన వాళ్లకు అనేది మీరు ఒక్కసారి పెడితే మీ వెనక వాళ్ళు 24 గంటల్లో మీ వెనక కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఎలా పెట్టాలంటే చెప్పులు కానీ, బట్టలకు కానీ, తలకు కానీ, మీరు రోజు రాసుకునే కొబ్బరి నూనెలో కానీ, కేవలం వాళ్ళ బాడీ టచ్ అయినట్టు మీరు పెడితే వాళ్ళు మారిపోయి మీ చెప్పు చేతిలో వచ్చేస్తారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగు మందుని మీరు పొందవచ్చు.